మిత్రులారా అందరికీ నమస్తే. అక్కినేని వనజ గారు అలియస్ వనజక్కతో ఉన్నాం. ఎప్పుడు అక్కనే పేపర్లో లేకపోతే సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. లక్కీగా అక్కతోనే మాట్లాడే అవకాశం కలిగింది. అక్క, ఈ 100 సంవత్సరాల భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యక్రమాల్లో మహిళలకు సంబంధించి ఎజెండా ఇప్పటిదాకా కమ్యూనిస్ట్ పార్టీ ఏ ఎజెండాతో మారింది, పోట్లాడింది, భవిష్యత్తులో మహిళా హక్కులకు సంబంధించి ఏ విధంగా, అంటే మీరు పార్టీ లీడరే, జెంట్స్ లీడర్స్ అంతా కూడా సామాజిక అంశాలు ఆ అంశాలు చెప్తారు, మహిళలకు సంబంధించి పెద్ద లీడర్ మీరే నాకు కనిపించారు కాబట్టి మహిళలకు సంబంధించి గీతా ముఖర్జీ ఆ రోజు 33% రిజర్వేషన్ సంబంధించి బిల్లు పెట్టింది. మహిళలకు సంబంధించి పార్టీ 100 ఏళ్లలో ఏం జర్నీ చేసింది, దానికి సంబంధించిన వివరాలు చెప్పండి అక్క.
భారతదేశంలో స్వతంత్రానికి పూర్వమే అభ్యుదయ భావాలు కలిగినటువంటి మహిళా సమాఖ్య నేతలు కానీ, మహిళా సంఘ నేతలు కానీ, ఆనాడు సోవియట్ రష్యాలో అక్టోబర్ రెవల్యూషన్ ప్రభావంతో ప్రారంభమైనటువంటి కమ్యూనిస్టు పార్టీ భావజాలం ఉన్నటువంటి అందరూ కూడాను ఈ దేశంలో సంఘ సంస్కరణోద్యమానికి బీజాలు వేశారు. కందుకూరి గారి, అలాగే గురజాడ గారి, వీరేశలింగం పంతులు గారి యొక్క ఆ సంస్కరణల్ని ముందుకు తీసుకెళ్లటంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. ఆనాడు మహిళలు అనిపిస్తున్నటువంటి అనేక దురాచారాలకి, మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయటం ప్రారంభించారు. స్వతంత్రానికి పూర్వమే కొన్ని మహిళా హక్కులను సాధించుకోవటం జరిగింది. సంపూర్ణ స్వతంత్రం కావాలని నినాదంతో సంపూర్ణ స్వతంత్రోద్యమంలో పెద్ద ఎత్తున సరోజినీ నాయుడు దగ్గర నుంచి గీతా ముఖర్జీ లాంటి వాళ్ళు, అలాగే అరుణా అసఫ్ అలీ లాంటి మా భారత జాతీయ మహిళా సమాఖ్య నాయకురాలు అరుణా అసఫ్ అలీ లాంటి వాళ్ళు చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషించారు. ఆ స్వాతంత్రానంతరము కూడాను కమ్యూనిస్టు ఉద్యమాలే కాకుండా మహిళా నేతలు ఆరుట్ల కమలాదేవి లాంటి వాళ్ళు, మల్లు స్వరాజ్యం లాంటి వాళ్ళు తెలంగాణ సాయుధ పోరాటంలో, అటు చిట్టగాంగ విప్లవోద్యమంలోను అనేక ఉద్యమాల్లో కీలకమైనటువంటి భూమిక పోషించారు. తుపాకులకి కూడా వెరవకుండా ప్రాణాలు ఒడ్డి ఉద్యమాల్లో నిలబడినటువంటి నేతలు, మహిళా నేతలు, గొప్ప నేతలు ఈ దేశంలో ఉద్యమానికి బీజాలు వేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఉంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏవైతే మనం మహిళా హక్కులు కావాలి, మహిళా స్వతంత్రం కావాలి, మహిళలు స్వేచ్ఛగా తిరగాలి, మహాత్మా గాంధీజీ అన్నట్లుగా అర్ధరాత్రి మహిళలు స్వేచ్ఛగా తిరగాడిన రోజునే మనం నిజమైనటువంటి స్వతంత్రం తెచ్చుకున్నట్లు అని చెప్పినటువంటి మహాత్మా గాంధీ వ్యాఖ్య ఈనాడు ఇంట్లో ఉన్నటువంటి మహిళలు కూడా రక్షణ లేనటువంటి దుస్థితులు ఈ రోజున మన భారతదేశ మహిళా లోకం ఉంది. నిజమే, అనేక చట్టాలు తెచ్చుకున్నాము, అనేక శాసనాలు తెచ్చుకున్నాము, అవన్నీ అసలు ఏమీ జరగలేదు, అభివృద్ధి జరగలేదని చెప్పము. కొంత అక్షరాస్యత పెరిగింది, కొన్ని చట్టాలు తెచ్చుకున్నాము మహిళలను రక్షించుకునే దానికోసము. 498 దగ్గర నుంచి, డీవీ యాక్ట్ దగ్గర నుంచి అనేక తెచ్చుకున్నాము.
అక్క, వరకట్న చట్టానికి సంబంధించి పార్టీ మహిళా సంఘం, మహిళా సంఘానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య, తెలంగాణ మహిళా సమాఖ్య, జాతీయ మహిళా సమాఖ్య, వరకట్నానికి సంబంధించి పార్టీ మహిళా సంఘం లైన్ ఏంటి? ఇవ్వాలా వద్దా, అసలు ఏంది, ఎందుకు, ఏంది వివరించండి.
వరకట్న నిషేధ చట్టం తీసుకురావటంలో మేమందరం చాలా పెద్ద కృషి చేసాం దేశవ్యాప్తంగా. అయితే ఒక్కొక్క సందర్భంలో ఆ చట్టాన్ని అమలు చేసే దాంట్లో ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యపూరిత వైఖరి, చిత్తశుద్ధి లేకపోవటం వలన ఆ చట్టాల అమలులో జల్లిట్లో నీళ్లు పోసే మరి నేరస్తులు జారిపోయే విధంగా నేరస్తులు జారిపోతా ఉన్నారు. ఎప్పుడైతే యాక్షన్ అనేది ఒక వరకట్న హత్య కానివ్వండి, ఒక మహిళల మీద జరిగిన హత్య కానివ్వండి, వీటిని నిరోధించాలంటే నేరస్తులు కఠినంగా శిక్షింపబడాలి అంటే మరొకసారి ఆ నేరం చేయటానికి సమాజంలో భయపడాలి అంటే వెంటనే శిక్షించేటువంటి వ్యవస్థ మనకు కావాలి. అనేక చట్టాలు వచ్చినా కూడా అమలులో మాత్రం చాలా వైఫల్యం జరుగుతూ ఉన్నటువంటి నేటికి కూడా జరుగుతున్న దుస్థితి. ఇప్పటికీ కూడా మహిళలు ఉద్యమాలు పోరాటాలు చేయవలసిందే, ఎందుకంటే వాళ్ళకి మరో ఆప్షన్ లేదు.
సమాన పనికి సమాన వేతనం అంటున్నారు, సాధ్యమయ్యేదేనా? అవసరం అంటారా?
సాధ్యం కావాలి. ఎందుకంటే ఈ రోజున
మహిళలకి మగవాళ్ళతో సమాన పనికి సమాన వేతనం అడుగుతుంది మహిళా సంఘాలు, మహిళలు. అవసరం అంటారా?
అవసరమే, ఖచ్చితంగా అవసరమే. ఎందుకంటే మీరు భారతదేశంలో గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి చూస్తే ఈ రోజున ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందో, గ్రామీణ ఉపాధి హామీ పథకంలో 80% పైన మహిళలే పనిచేస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటి? మహిళలు ఎంత పెద్ద ఎత్తున ఈరోజు వ్యవసాయము మహిళలు లేకుండా వ్యవసాయం నడిచేటువంటి పరిస్థితి లేదు. వ్యవసాయ రంగంలో అత్యధిక శాతం ఈ రోజున పత్తి కానివ్వండి, తేయాకు కానివ్వండి, టీ కానీ, అటు కేరళ వెళ్తే మలబార్ తోటలు ఇవన్నీ చూస్తే కనుక అత్యధిక శాతం 80%, 90% మహిళలు పనిచేస్తూ ఉన్నారు. మరి అంత కష్టపడి పనిచేసే మహిళల యొక్క శ్రమ అనేది గుర్తించాలి. మహిళల యొక్క శ్రమ ఇంట బయట శ్రమకు గుర్తించాల్సిన అవసరం
అక్క, నేనేమంటున్నానంటే మగపిల్లలు ఎక్కువ సమానం, ఆడపిల్లలు తక్కువ సమానం అంటారు, మీరేమంటారు?
అది వాస్తవం కాదు. తల్లి గర్భంలో నుంచి ఇద్దరు ఒక రకంగానే పుడుతున్నారు. తల్లి నొప్పులు పట్టము, ఆడైనా మగైనా నొప్పులు, పురిటి నొప్పులు ఒకే రకంగా ఉన్నాయి. స్త్రీ అయినా పురుషులైనా రక్తం ఒకటే ఉంది. కాబట్టి ఈ భేదాలు అనేవి మనం సృష్టించుకున్న భేదాలు. ఈ సామాజిక అసమానత, వివక్షత అనేది పురుషాధిక్య భావజాలం అన్నటువంటి వీళ్ళు తీసుకొచ్చినటువంటి విధానం. అంతేకాని స్త్రీ పురుషుల మధ్య శక్తిలో కానీ, సామర్థ్యంలో కానీ, ఆలోచించేటువంటి దాంట్లో కానీ, పనిచేసే దాంట్లో కానీ ఏ విధమైనటువంటి తేడా లేని మాట.
అక్క, మీరు సిద్ధాంతాలు
ఎందుకంటే వెయిట్ లిఫ్టింగ్ చూసినట్లయితే ఎంతమంది వెయిట్ లిఫ్టింగ్లో మహిళలు ఈ రోజున గోల్డ్ మెడల్స్ సాధిస్తూ ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే శక్తి సామర్థ్యాల్లో మనం ఎక్కడొక్కడ అది ఖచ్చితంగా మనం ఆలోచించేటువంటి ఆలోచనలో తప్పు కనిపిస్తూ ఉంది. ప్రభుత్వాలు ఆలోచించే తీరులో మనువాద భావజాలంతో కూడుకున్నటువంటి పురుషాధిక్య భావజాలంతో ఉన్నటువంటి పాలక పక్షాలు తీసుకొస్తున్నటువంటి అసమానతలు కానీ స్త్రీ పురుషుల మధ్య అసమానతలు అనేవి ఉండకూడదు. వీళ్ళు స్త్రీ పురుషులు సమానంగా నడిస్తేనే సమాజం అభివృద్ధి చెందుతుంది.
అంటే మహిళలకి పిల్లల్ని స్కూల్కి పంపించడం, భర్తకు బాక్స్ కట్టించి బొచ్చెలు తోమి బట్టలు ఉతికి అన్నం వండి పెడితే సరిపోదా? హక్కులు కావాలంటారా మహిళలకి?
ఖచ్చితంగా కావాలి. స్త్రీలని వంటింటికే పరిమితం చేస్తే సగభాగంగా ఉన్నటువంటి సమాజంలో సగభాగంగా ఉన్నటువంటి మహిళలు కనుక ఆర్థిక అభివృద్ధిలో కానీ ఏ అభివృద్ధిలోనైనా భాగస్వామ్యం కాకపోతే అది సగమే అభివృద్ధి చెందుతుంది. చరిత్రలో అనేక మంది చరిత్రకారులు కానివ్వండి, సిద్ధాంతవేత్తలు కానివ్వండి, స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమైనటువంటి బాధ్యత వహించిన రోజునే ఆ సమాజం అభివృద్ధి చెందుతుంది. కుటుంబం అయినా సరే స్త్రీ పురుషులు ఇద్దరు సమానంగా బాధ్యత వహిస్తేనే ఆ కుటుంబం కూడా ముందుకు సాగుతుంది. ఒక బండికి రెండు పక్కల జోడెద్దులు కడితేనే ఆ బండి సక్రమంగా నడుస్తుంది. ఒక ఎద్దుతోటి నడపాలంటే కుంటిగా నడుస్తుంది. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా స్త్రీ పురుషులు ఇద్దరు సమానమైనటువంటి బాధ్యతతోటి నడిపితేనే సమాజం అభివృద్ధి చెందుతుంది, కుటుంబం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ రకమైన వివక్షత
అక్క, ఉద్యోగం పురుష లక్షణం అంటారు కదా, మహిళలకి లేదని పూర్వం నుంచి వస్తుంది కదా, అవసరం అంటారా మహిళలకు ఉద్యోగాలు?
దానికి వ్యతిరేకంగానే ఈ రోజున మనం మహిళా సాధికారత కోసం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. చైనాలో బీజింగ్లో జరిగినటువంటి అంతర్జాతీయ మహిళా మహాసభలో సదస్సులో ఒక నినాదం ఇవ్వటం జరిగింది. మీరు మహిళల యొక్క కంటితో చూడండి ప్రపంచాన్ని, మహిళల యొక్క కన్నులతో చూడండి ప్రపంచాన్ని, అప్పుడు మీకు సమస్యలు అర్థమవుతాయి. కాబట్టి ఏంటంటే మహిళల్ని సమస్యల్ని మనం గుర్తించకుండా, వాళ్ళ సమస్యలు వాళ్ళ పట్ల వివక్షతని మనం గుర్తించకుండా వాళ్ళని వెనక్కి నెట్టితే సమాజాల అభివృద్ధి చెందుతుంది. కొంతమంది కొన్ని శక్తులు మనోవాద భావజాలం కలిగినటువంటి శక్తులు ఈ రోజున భారతదేశంలో మహిళల్ని వెనక్కి కొట్టాలని చూస్తున్నారు. ఏదో కారు షెడ్లో పెడితే కారు బ్రహ్మాండంగా ఉంటుంది, అలాగే మహిళలు కూడా వంటింటికి పరిమితం అవ్వాలని ఒక ప్రజాప్రతినిధులు పార్లమెంటు స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మాట్లాడటం అనేది శోచనీయము. ఇది ఎందుకంటే పూర్వం నుంచి కూడా మన భారతదేశంలో మహిళలకి చాలా పెద్ద ప్రాధాన్యత ఇచ్చారు. ఈవెన్ ఆస్థాన పండితులుగా కూడాను మహిళల్ని చాలా పెద్ద పాత్ర పోషించినట్టండి. భారతదేశంలో స్వతంత్రోద్యమంలో గాంధీజీ ఆనాడు సరోజినీ నాయుడికి అధ్యక్ష పీఠంలో కూర్చోబెట్టారు. ఎందుకంటే మహిళల యొక్క శక్తి సామర్థ్యాలు స్వతంత్ర పోరాటంలో కూడా మహిళలు చాలా పెద్ద ఎత్తున క్విట్ ఇండియా మూవ్మెంట్లో కానీ, సహాయ నిరాకరణ ఉద్యమంలో కానివ్వండి, విదేశీ వస్త్రదానంలో కానీ మహిళలు చాలా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళలు కనుక ఆ రూపంలో పాల్గొని ఉండకపోతే మన భారతదేశంలో స్వతంత్రము ఆ రూపంలో మనకు సిద్ధించేది కాదనేది చరిత్రకారులు చెప్పేటువంటి విశ్లేషణ. కాబట్టి అంటే సగభాగంగా ఉన్న మహిళలు అన్ని రంగాల్లోనూ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాల్సిన అవసరం చాలా ఉంది. కొంతమంది మనువాద భావజాలం కలిగిన వాళ్ళు స్త్రీ పట్ల వివక్షతను కాంక్షించే వాళ్ళు మాత్రమే ఈ మాట మాట్లాడతారు. కానీ
అక్క, అందాల పోటీలకు సంబంధించి ఫైనల్గా ప్రశ్న, అందాల పోటీలకు సంబంధించి మహిళా సమైక్య స్టాండ్ ఏంటి?
అందాల పోటీలు అనేవి మహిళల్ని కించపరిచే విధంగా ఉండకూడదు. మహిళల అందం అనేది వాళ్ళ యొక్క ప్రవర్తన బట్టి, వాళ్ళ యొక్క మానసిక వికాసాన్ని బట్టి, వాళ్ళ భావజాలాన్ని బట్టి, వాళ్ళ ఆలోచనలు బట్టి, వాళ్ళ ప్రవర్తన బట్టి, వాళ్ళ నడవడిని బట్టి మహిళల్ని
పెట్టుబడిదారి సమాజం స్కిన్ బట్టే అందాల పోటీలు నిర్వహిస్తున్నారు కదా.
అది తప్పు. ఎందుకంటే ఈ రోజున స్కిన్ని బట్టి అందాల పోటీల్లో మనం నిరంతర దక్షిణాఫ్రికా దేశాల్లో కానివ్వండి, ఇంకా అనేక దేశాలు, ఆఫ్రికా దేశాల్లో, అలాగే ఇంకా అనేక దేశాల్లో ఈరోజు నా స్కిన్ని బట్టి మీరు ఎవరు వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి చూడాలి, వాళ్ళ యొక్క మనోభావాలను బట్టి చూడాలి, వాళ్ళ భావజాలాన్ని బట్టి చూడాలి, వాళ్ళ నడవడిక చూడాలి, వాళ్ళ ప్రవర్తన చూడాలి. ఒక మంచి ప్రవర్తన కలిగి ఉండేవాళ్ళు అసలైనటువంటి సౌందర్యవంతులని మా భావన.
అక్క, నాకు ఫైనల్గా ఒక ప్రశ్న. ఆడపిల్లలకు సంబంధించి చిన్నప్పుడు తండ్రి సంరక్షణలో, పెళ్ళయ్యాక భర్త సంరక్షణలో, వృద్ధాప్యంలో కొడుకు సంరక్షణలో ఉంటే సరిపోతుంది కదా, ఇన్ని హక్కులు ఉద్యమాలు అవసరం అంటారా?
ఆ భావజాలంతో మహిళల్ని నిద్రపుచ్చుతున్నారు. ఎప్పుడు ఎవరో ఒకళ్ళ మీద ఆధారపడేటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇటీవల కాలంలో చాలా పెద్ద మార్పులు వచ్చినాయి. ఈ మార్పులు ఇంకా ముందుకు సాగాలి. వాళ్ళల్లో వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ పెరగాలి. వాళ్ళ ఆర్థికాభివృద్ధి వాళ్ళ సొంతంగా పెరగాలి. ఎప్పుడైతే ఆర్థికంగా వాళ్ళంతరిగా వాళ్ళుగా బలపడతారో ఖచ్చితంగా అది వాళ్ళని బలవంతులుగా నిలబడుతుంది సమాజంలో. కాబట్టి ఈ రకమైనటువంటి ధోరణి ఎప్పుడు ఎవరో ఒకరి సంరక్షణలో ఉండాలనేటువంటి ధోరణి మేము ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించాం. అది వాస్తవానికి ఇది కరెక్ట్ కూడా కాదు. సమాజానికి అది చాలా ప్రతికూలమైనటువంటి ప్రభావం చూపించేటువంటి పరిస్థితులు ఉంటాయి.
అక్క, నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి లీడరు. నేను అక్కనే జర్నలిజం కోణంలోనే అడిగాను, మిత్రులు కూడా ఆ విధంగానే భావించిన తెలియజేసుకుంటూ నేను అడగగానే నా రిక్వెస్ట్ని మన్నించి అక్క అపాయింట్మెంట్ ఇచ్చి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అక్క, thank you very much.
Thank you.